ఓం శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. హరి ఓం. శ్రీ వారాహీదేవ్యే నమః. వారాహి నవరాత్రులు ఉద్యాపన ఏ రోజున చెయ్యాలి, అలాగే ఉద్వాసన చేసేటప్పుడు ఎటువంటి మంత్రము చదువుకోవాలి అనేటువంటి విషయము తెలుసుకుందాము. వారాహి నవరాత్రులు మొన్న ఆరవ తారీఖు ప్రారంభమయ్యి పద్నాలుగవ తారీఖు ఆదివారం నాటికి తొమ్మిది రాత్రులు పూర్తయింది. కానీ నవమి తిథి మధ్యాహ్నం నుంచి కలవడము చేత పదిహేనవ తారీఖు ఉద్వాసన చెయ్యాలా లేదా అనేటువంటి విషయము చాలామంది సంసిద్ధంలో ఉన్నారు. వారాహి అమ్మవారికి రాత్రిపూట చాలా విశేషమైనటువంటి ఆరాధన కైంకర్యాలు అనేటువంటివి చేస్తూ ఉంటారు. పద్నాలుగవ తారీఖు నవమి తిథి ఉండగా అమ్మవారికి పూజాది కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేస్తాం. పదిహేనవ తారీఖు సూర్యోదయానికి నవమి ఉండగా పూజాది కార్యక్రమములు చేసుకుని అమ్మవారికి నైవేద్యము సమర్పించి ఉద్వాసన అనేటువంటిది పదిహేనవ తారీఖు సోమవారం చేయవచ్చు. లేదా పదహారు దశమి మంగళవారము, ఆ రోజు మంగళవారము కనుక పదిహేడవ తారీఖు ఏకాదశి బుధవారం నాడు కూడా అమ్మవారి యొక్క ఉద్వాసన చేయవచ్చు. అలాగే ఉద్వాసన చేసేటప్పుడు చెప్పవలసినటువంటి మంత్రము ఓం సహస్రపరమాదేవి శతమూలా శతాంకురా సర్వగం హర్తమే పాపం దూర్వా దుష్స్వప్ననాశనీ యజ్ఞేన యజ్ఞమజంత దేవాః తాని ధర్మాని ప్రథమాన్యాసన్ తే అనాకం మహిమానః సచంతే యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః. శ్రీవారాహీదేవ్యై నమః. యథాస్థానం ప్రవేశయామి క్షేమాయ లాభాయ పునరాగమనాయ చ అనేటువంటి మంత్రము చదువుతూ ఉద్వాసన చెయ్యాలి. కుదరకపోతే ఈ యొక్క మంత్రాలను వింటూ ఆ యొక్క ఉద్వాసన అనేటువంటి కార్యక్రమము చేయవలెను. ఈ యొక్క విషయాన్ని అందరికీ తెలియచేయండి. జై వారాహి.